Hi hello my dear competitive aspirants. So ఈరోజు మీ ముందుకు నేను రావడానికి గల కారణం ఏంటి అంటే ఏపీ అటవీ శాఖ నుంచి మనకి ఒక నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి సో అనుమతి పత్రాన్ని రిలీజ్ చేయడం జరిగిందండి. ఒకసారి మీరు దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఒకసారి మీరు ఇక్కడ గమనించినట్లయితే మనకి సో ఏపీ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పోస్టుల గురించి మనకి సో ఇలా మొత్తం డేటా ఇవ్వడం జరిగిందండి. సో మొత్తం మనం మీరు ఆ పోస్టుల సంఖ్య కానీ గమనించినట్లయితే మనకి సో ఎన్ని ఉన్నాయి అంటే ఇక్కడ మనకి 689 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇందులో మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి సెక్షన్స్ వైజ్ పోస్ట్ అనేటువంటిది కానీ మీరు గమనించినట్లయితే ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్. ఓకేనా, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి సంబంధించి మొత్తం సో ఇక్కడ 37 పోస్టులు ఇచ్చారు. అలానే నెక్స్ట్ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అండి. సో ఇవి మొత్తం వచ్చేసరికి 70 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మనకి సెక్షన్స్ వైజ్గా కూడా ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్. ఓకేనా, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి మనకి మొత్తం 175 పోస్టులు ఉన్నాయండి. అలానే నెక్స్ట్ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ అనేటువంటి తీసుకున్నట్లయితే మనకి మొత్తం 375 పోస్టులు ఇస్తున్నారు. ఓకేనా, కాబట్టి ఇక్కడ మీరు ఏంటి అంటే గమనించాల్సింది, సో మనకి ఇక్కడ ఒక ప్రకటన అనేటువంటిది విడుదల చేశారు. ఆ ప్రకటన కూడా మనకి ఇక్కడ వచ్చేసరికి సో ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేటువంటి ఒక అనుమతి పత్రాన్ని ఇక్కడ మనకి ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. మరి నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ వచ్చేసరికి సో తన్హాదార్, సో ఇందులో వచ్చేసరికి 10 పోస్టులు ఉన్నాయండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ సో డ్రాఫ్ట్స్మెన్ గ్రేడ్ 2 వచ్చేసరికి టెక్నికల్ అసిస్టెంట్ అండి. సో టెక్నికల్ అసిస్టెంట్లో మొత్తం మనకి ఇక్కడ 12 పోస్టులు ఉన్నాయి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి జూనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్లో మొత్తం ఎన్ని వస్తున్నాయి అంటే ఇక్కడ మనకి 10 పోస్టులు అండి. సో ఇలా మొత్తం మనము కలుపుకున్నట్లయితే 689 పోస్టులతో మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఒక అనుమతి పత్రం అనేటువంటిది ఇక్కడ విడుదల చేయడం జరిగింది. మరి ఇక్కడ మీరు సో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే సో మనకి ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి సో ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నటువంటి అభ్యర్థులకు కూడా సో ఇది ఒక మంచి శుభవార్తగా మనం పరిగణించవచ్చండి. సో ఏంటి అంటే మనకి ఇక్కడ సో ఒక ఏపీ గవర్నమెంట్ వచ్చినటువంటి ఏపీ గవర్నమెంట్ నుంచి మనకు వచ్చినటువంటి ఒక అనుమతి పత్రాన్ని సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో ఇక త్వరలోనే దీనికి సంబంధించి మనకి నోటిఫికేషన్స్ అనేవి కూడా విడుదల చేయడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి సో మా shyam institute నుంచి గతంలో సో కొంతమంది అభ్యర్థులు ఇక్కడ మనకి సో సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో అభ్యర్థుల యొక్క ఫోటోలను మీకు ఇక్కడ మేము చూపిస్తున్నామండి. సో మా శ్యామ్ ఇనిస్టిట్యూట్లో గతంలో సెలెక్ట్ అయినటువంటి విద్యార్థుల్ని సో కొంతమందినే మేము ఇక్కడ మీకు చూపించగలుగుతున్నాము. ఓకేనా, ఇక్కడ వచ్చేసరికి నన్ను కొంతమందినే మీకు ఇక్కడ మేము చూపిస్తున్నామండి. కాబట్టి అది డిపార్ట్మెంట్ ఏదైనా కావచ్చు, కంపల్సరీగా మనకి ఉద్యోగం అనేటువంటిది అంటే ఇక్కడ మనకి ఏవైనా కానీ సో గవర్నమెంట్ అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు లేదా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, సో ఇలా ప్రతి సెక్షన్లో కూడా మనకి shyam institute విద్యార్థులు ఉన్నారు అనేటువంటిది సో ఒక గర్వకారణంగా చెప్పుకోగలుగుతున్నామండి. సో ఇక మీరు ఎందుకు ఆలస్యం చేయాల్సిన అవసరం లేదు. సో కంప్లీట్గా ఏం చేస్తారంటే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. కంప్లీట్గా దీన్ని కూడా మీరు ఒకసారి ఫోకస్ చేసినట్లయితే సో ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా ఇందులో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము. సో మీ అందరికీ shyam institute నుంచి ఆల్ the best.